నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. వచ్చేసేయండి నాతో పాటు. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే గోరు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేయబోతున్నాను. ఇదిగో ముందుగా గోరు చిక్కుడుకాయలు నీట్గా క్లీన్ చేసి పెట్టుకుని ఇలా అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అవి బాగా కొంచెం మగ్గిన తర్వాత కూర అయితే చేస్తాను. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడైతే తెలగపిండి, పచ్చిరొయ్యలు, బీరకాయ అయితే చేశానండి ఇంకో కర్రీ. ఇంకొప్పుడు వేరేగా గోరు చిక్కుడుకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. అదైతే చూపించేస్తాను, చూసేసేయండి. ఇదిగోండి, నేనైతే అవి బాయిల్ చేశాను అన్నాను కదా, ఇదిగో బాయిల్ చేసేసాను. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, ఇదిగో ఎంత బాగా చక్కగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు నేను టమాటా వేసి కర్రీ అయితే చేస్తాను. కర్రీ ఎలా చేశానో చూపిస్తాను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగో బీరకాయ, తెలగపిండి, పచ్చిరొయ్యలు చేశాను అంటున్నాను కదా ఇంకో కర్రీ. అది ఎలా చేశానో ఏంటో మన వీడియోలో అయితే ఉంటుందండి. మన ఛానల్లోకి వెళ్ళి ఆ బీరకాయ, తెలగపిండి, పచ్చిరొయ్యలు ఎలా చేశానో అది కూడా చూడండి. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసేస్తాను. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకుంటాను అనమాట. మీరు చూస్తూ ఉండండి, నేను దానికైతే రెడీ చేసేస్తాను. ఇది స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. మళ్ళీ బాండి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అది ఎలా చేయాలో ఏంటో చూసేద్దాం, ఓకేనా? ఇదిగోండి, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. తగినంత ఆయిల్ అయితే వేసుకోండి, ఓకేనా? ఆయిల్ అయితే మరిగిపోతుంది కదా, నేను ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసాను. కొంచెం కరివేపాకు ఇప్పుడు వేస్తానండి, తర్వాత కర్రీ ఉడుకుతున్నప్పుడు కూడా వేస్తానని చెప్పాను కదా. కర్రీ ఉడుకుతున్నప్పుడు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలా ట్రై చేయండి. ఎలా ఉన్నదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోనండి, కర్రీకి టమాటాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగో ఇది కరివేపాకు మధ్యలో వేస్తాను అన్నాను కదా, కొన్ని తాలింపులు వేసాను, అయినా మధ్యలో కూడా వేస్తాను, నాకు అలా ఇష్టం కర్రీ, అది మీ చాయిస్, మీ ఇష్టము. ఇదిగో కొత్తిమీర అయితే రెడీ చేసుకున్నాను, బాయిల్ చేసిన అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ అయితే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, నేను ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాను కదా, టమాటా అయితే ఫస్ట్ వేస్తాను అనమాట. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. వంట చేయడం ఒక ఆర్ట్ అండి, జాగ్రత్తగా చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. పెద్ద కష్టమేం కాదు, మనం కొంచెం మనసు పెట్టి చేయండి. సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. టమాటాలు మగ్గుతాయి కదా, సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి పసుపు కూడా కొంచెం వేసుకుంటాను. పసుపు వేసుకుంటే కలర్ఫుల్ గా కర్రీ బాగుంటుందని చూడడానికి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది పసుపు కొంచెం. ఇదిగోనండి, కారం అయితే నేను ఊరి దగ్గర నుంచే తెచ్చుకుంటానండి. నేను సొంతంగా ఏం ప్రిపేర్ చేసుకోవడం నాకు రాదు. ఒకసారి పెట్టాం కదండి కారపొడి ఎలా చేయాలో, వీడియో కూడా మా ఛానల్లో ఉంది, చూసుకోండి. మా అత్తమ్మ కానీ, మా అక్కోళ్ళు కానీ, మా అమ్మగారు కానీ ఎవరొకరు నాకు ప్రిపేర్ చేసి ఇస్తారండి కారం. ఇది ఇప్పుడు కారం అయితే అయిపోయింది. నేను కారం అయితే తీసుకుంటున్నాను. ఒక డబ్బాలో పెట్టుకుని ఇదైతే మంచిగా కీప్ చేసి లోపల పెట్టేసుకుంటాను. వాడుకునేది అయితే ఇలా డబ్బాలో పెట్టుకుంటానండి. మీకు ఎవరికన్నా అలాగా కారపొడి ప్రిపేర్ చేసుకోవాలంటే మా ఛానల్లో ఉంది, చూడండి, ఓకేనా?
అదిగోనండి తీసి పెట్టుకున్నాను కదా, ఈ చిన్న డబ్బాలో అయితే పెట్టుకుంటాను నేను కారం. కారం నాకు తగినంత కారం అయితే వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గ కారం అయితే మీరు వేసుకోండి. ఇదిగోండి ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా గోరు చిక్కుడుకాయలు, అవి అయితే వేసేస్తున్నాను. ఇదిగోనండి కర్రీకి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఎక్కువ పులుసులుగా ఇష్టపడతారండి, ఎక్కువ ఫ్రైలు అంటే అంత ఇష్టపడ్డాయినా, అందుకనే కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. మా బాబు అయితే అండి చికెన్ ఫ్రై అస్సలు ఇష్టపడ్డండి, ఎప్పుడు కర్రీ ఇష్టపడతాడు. కర్రీ చేస్తేనే ఇష్టంగా తింటాడు. కొంతమంది ఫ్రై అయితే ఇష్టపడతారు కదా, మా బాబు కూడా ఫ్రై, మా హస్బెండ్ కూడా ఎక్కువ పులుసులు ఇష్టపడతాడు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తేనే కదండి వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇదిగోనండి నేను టమాటా వేసేసి వెళ్ళిపోయాను కదా, మూత పెట్టేసి నేను కొంత ఇంట్లో పని చక్క పెట్టుకుని వచ్చాను. ఇదైతే ఉడికిపోయింది. ఇది కూర అయినా ఎప్పుడైనా సిమ్లో పెట్టి వండుకుంటే కూరకు టేస్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మాడిపోదు అనమాట. మనం హైలో పెట్టేసామనుకో హడావుడి హడావుడి అయిపోతుంది తప్పితే ఏముండదు. కూర ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకుని చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను నేను. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Okay, bye, see you tomorrow.